అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులారా, ఏదైతే ఇబ్రాహీం అలైహిస్సలాం వారు హజరత్ హాజరా అలైహిస్సలాం వారిని, ఇస్మాయిల్ అలైహిస్సలాం వారిని ఏదైతే మక్కాలో తీసుకొచ్చారో ఆ విషయం యొక్క ప్రస్తావన మనం రానున్న దర్శలో తెలుసుకుందాము అని చెప్పేసి అల్హమ్దులిల్లాహ్ అనుకున్నాము. అల్లా దయవల్ల ఆ ప్రస్తావన మేము ముందుంచబోతున్నాను. ఇబ్రాహీం అలైహిస్సలాం తన సంతానంలో కొందరిని మక్కా ముకర్రమా ఎలా తెచ్చి వసింపజేశారు అన్న దానిని గురించి వివరంగా ఉల్లేఖించబడి ఉంది. ఇక మరి ఇక ఆలస్యం ఎందుకు, ఇన్షాల్లా ఆ హదీస్ని మనం విందాము. ఇబ్నె అబ్బాస్ రది అల్లాహు అన్హు యొక్క ఉల్లేఖనము ప్రకారం స్త్రీలలో మొదటిసారిగా వడ్డాణం ధరించిన స్త్రీ అంటే వడ్డాణం ఉపయోగం ఎవరైతే చేశారో అది హాజరా అలైహిస్సలాం వారు. అయితే తద్వారా సారాకు ఆమె గురించి తెలియకుండా ఉండటానికి ఇబ్రాహీం అలైహిస్సలాం హాజరా అలైహిస్సలాంను, హాజరా అలైహిస్సలాం వారి యొక్క కొడుకు అయినటువంటి ఇస్మాయిల్ అలైహిస్సలాంను అక్కడి నుండి తీసుకెళ్లారు. ఆ సమయంలో హాజరా ఇస్మాయిల్ అలైహిస్సలాంకు పాలు పడుతూ ఉండేవారు. ఏదైతే హాజరా అలైహిస్సలాం వారు ఇస్మాయిల్ అలైహిస్సలాం వారిని తీసుకుని బయలుదేరిన ఆ సంఘటన ఏదైతే ఉందో అప్పటికి పాలు పడుతూ ఉండేవారు అనమాట. అంటే హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం వారు అంత చిన్న పిల్లవాడు. ఇబ్రాహీం అలైహిస్సలాం వారిద్దరిని బైతుల్లా దగ్గర ఎత్తైన స్థలం వద్ద నేడు జంజం నీళ్లు ఉన్న చోట ఒక పెద్ద వృక్షం, ఆ పెద్ద వృక్షం కింద కూర్చోబెట్టారు. అంటే సోదరులరా, ఈరోజు హజ్ యాత్రకు ఉమ్రా యాత్రకు వెళ్ళేవారికి ఆ వృక్షం కనిపించనే కనిపించదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఆ వృక్షం ఉండేది. ఎక్కడైతే జంజం యొక్క బావి ఉండేదో దాని దగ్గరలో ఏమనబడుతుంది, నేడు జంజం నీళ్లు ఉన్న చోట ఒక పెద్ద వృక్షం కింద కూర్చోబెట్టారు అని చెప్పేసి. ఆ సమయంలో అక్కడ ఒక్క మనిషి కూడా లేడు, నీటి సౌకర్యం కూడా లేదు. ఆయన వారికి ఖర్జూరాలు కలిగిన ఒక సంచి, అలాగే నీళ్లు కలిగిన ఒక తోలు సంచి ఇచ్చి వెళ్ళిపోవడం జరిగిందనమాట. అయితే సోదరులారా, హాజరా అలైహిస్సలాం ఆయన వెనకనే వస్తూ అడుగుతున్నారు. ఏమని అడిగారు? ఓ ఇబ్రాహీం, మమ్మల్ని ఏమాత్రం జనసంచారం లేని, నీటి సౌకర్యం లేని లోయను విడిచి వెళ్తున్నారు. హాజరా అలైహిస్సలాం వారు ఇలా పలుసార్లు అడిగారు. కానీ ఇబ్రాహీం అలైహిస్సలాం కనీసం వెనక్కి తిరిగి కూడా చూడలేదు. దీంతో ఆమెకి ఇలా చెయ్యమని అల్లాహ్ ఆజ్ఞాపించాడా అని అడగడం జరిగింది సోదరులారా. ఎప్పుడైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మిమ్మల్ని ఇలా చేయమన్నాడని చెప్పేసి హాజరా అలైహిస్సలాం వారు అడిగారో, దానికి ఇబ్రాహీం అలైహిస్సలాం వారు జవాబిస్తూ అవును అని చెప్పేసి అని అన్నారు. అంటే నీటి ఊట లేని కాడ, జనసంచారం లేని కాడ మక్కా నగరంలో ఇబ్రాహీం అలైహిస్సలాం వారికి ఆదేశమైంది హాజరాను ఇస్మాయిల్ అలైహిస్సలాం వారిని తీసుకెళ్ళి అక్కడ విడిచిపెట్టి రావాల్సిందిగా. ఇది అల్లాహ్ యొక్క ఆజ్ఞ ప్రకారమే జరిగింది అని చెప్పేసి హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఒప్పుకున్నారు. హాజరా అలైహిస్సలాం వారి ప్రశ్నకు మీకు ఇలా చేయమని అల్లాహ్ ఆజ్ఞాపించాడా అని హాజరా అలైహిస్సలాం వారు ప్రశ్నించినప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఏమన్నారు? అవును అని జవాబిచ్చారు. ఆమె అలాగైతే వెళ్ళండి, అల్లా మమ్మల్ని వృధా చేయడు అని చెప్పి తిరిగి వచ్చేశారు. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు అక్కడి నుంచి బయలుదేరి ఇసుక దిబ్బ పైకి చేరుకున్నారు. అక్కడి నుండి ఆయన వారిని చూడలేరు. అంటే ఆ ప్రదేశం ఎత్తుగా ఉంది, అక్కడ దాకా చేరిపోయారు. ఇక ఆ తర్వాత ఆయన బైతుల్లా వైపు తిరిగి తన చేతులెత్తి ప్రార్థించారు, అల్లాతో దువా చేశారు. ఏమని? మా ప్రభు, నా సంతానంలో కొందరిని పంటలు పండని కటిక లోయలో నీ పవిత్ర గృహం వద్ద వసింపజేశాను అని చెప్పేసి దువా చేశారు. ఇటు హాజరా అలైహిస్సలాం ఇస్మాయిల్ అలైహిస్సలాంకు పాటు పాలు పట్టి నీళ్లు త్రాగిస్తూ ఉండేవారు.
చివరికి ఆ నీళ్లు కాస్త అయిపోయాయి. దీంతో ఇద్దరూ దాహార్తులైపోయారు. ఇటు హాజిరా అలైహిస్సలాంకి దాహంతో ఉన్నారు, అలాగే ఇస్మాయిల్ అలైహిస్సలాం వారికి కూడా నీటి యొక్క అవసరం పడిపోయింది. ఇద్దరూ దాహంతో ఉన్నారు. అందుకే సోదరులారా, దాహంతో ఉన్న వారికి నీళ్లు అందించటం ఇస్లాంలో చాలా పెద్ద పుణ్యకార్యాలలో ఇది కూడా ఒకటి అన్నమాట. అయితే సోదరులారా, ఇద్దరు కూడా దాహార్తులైపోయారు. పిల్లవాడు దాహంతో కొట్టుమిట్టాడటం హజరత్ హాజిరా అలైహిస్సలాం వారు గ్రహించారు. పిల్లవాడి పరిస్థితి చూసి ఆమె చెలించిపోయారు. ఎందుకంటే కన్నపేగు చుట్టూ ఆమె దృష్టి సారించారు. సఫా కొండ ఆమెకు దగ్గరగా కనిపించింది. దీంతోపాటు ఆమె దాని పైకెక్కి తదుపరి లోయలోకి దిగారు. తద్వారా జనసంచారం ఏదైనా కనపడుతుందేమో అని చెప్పేసి అటు ఇటు చూశారు. కానీ ఆమెకు ఎవరూ కనిపించలేదు. ఆమె సఫా కొండ నుండి దిగి లోయలోకి వచ్చేశారు. తన వస్త్రాన్ని కాస్త పైకి లేపి కష్టాల్లో ఉన్న వ్యక్తిలాగా పరిగెత్తుతూ లోయను దాటి మర్వా కొండ పైకి వచ్చేశారు. ఇక దీని తర్వాత దానిపై నిలబడి జనసంచారం ఏమైనా కనపడుతుందేమో అని చెప్పేసి అటు ఇటు అక్కడ చూశారు, వెతికారు. కానీ ఆమెకు అక్కడ కూడా ఎవరూ కనిపించలేదు. ఈ స్థితిలోనే ఆమె సఫా మర్వాల మధ్య 7 సార్లు ప్రదక్షిణ చేశారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అప్పటి నుంచే ప్రజలు సఫా మర్వాల మధ్య తవాఫ్ ప్రదక్షిణ ప్రారంభించారు అని చెప్పేసి. అయితే సోదరులారా, ఇక మిగతా ఉన్న విషయాలు రాబోయే దర్శలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పటి వరకు హజరత్ హాజిరా అలైహిస్సలాం వారు సఫా కొరవ మండల ఈ యొక్క పర్వతాలు ఏవైతే ఉన్నాయో ఈ కొండల మధ్య తిరిగారు. మనుషుల జాడ కనిపిస్తుందేమో, నీటి జాడ కనిపిస్తుందేమో అని చెప్పేసి. ఇన్షాల్లా వచ్చే దర్శలో ఇత్యాది విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాతో దువా ఏమనగా, చెప్పే వినే విషయాల కంటే అల్లా సుబ్హానాహు తాలా నీ ధర్మం ప్రకారంగా ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.